ఫ్రెండ్స్, మనిషి జీవితం అంటే ఒక ప్రయాణం. కానీ ప్రతి ప్రయాణం సురక్షితంగా ముగుస్తుందని ఎవరు హామీ ఇవ్వగలరు? 2025 అక్టోబర్ 24వ తేదీన తెల్లవారుజామున కర్నూలు జిల్లాలోని చిన్న టేకూరు వద్ద ఒక బస్సు మంటల్లో కాలిపోయింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ఆ వోల్వో స్లీపర్ బస్సు క్షణాల్లో నరకంగా మారిపోయింది. ఒక చిన్న తప్పిదం, ఒక క్షణిక అజాగ్రత్త ఏడుగురు పిల్లలకు తల్లిదండ్రులు లేకుండా చేసింది. కొంతమందికి కుటుంబమే లేకుండా చేసింది. ఆ రాత్రి మంటల్లో కేకలు ఎవరు మర్చిపోగలరు? మంటల్లో మిగిలింది దుస్తుల గాలం, కాలిపోయిన కలలు, కరిగిపోయిన జీవితాలు. ఇది కేవలం ఒక ప్రమాదం కాదు. ఇది మన రవాణా వ్యవస్థ, మన నిర్లక్ష్యం, మన చట్టాల బలహీనత అన్నీ కలిసిన విషాదం ఇది. ఈరోజు మనం ఆ సంఘటనను గుండెతో అనుభవిద్దాం. ఏం జరిగింది? ఎందుకు జరిగింది? ఎవరి తప్పు? మరలా జరగకుండా మనం ఏం చేయాలి? ఇవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. Hyderabad నుంచి బెంగళూరు వెళ్తున్న VK travels Volvo sleeper bus రాత్రి సుమారు 11 గంటల సమయంలో బయలుదేరింది. ప్రయాణికులు సుఖంగా నిద్రలోకి జారుకుంటున్నారు. బయట చల్లని గాలి, లోపల ఎయిర్ కండిషన్ అన్నీ సాధారణంగానే ఉన్నాయి. కానీ తెల్లవారుజామున 2:30 గంటల సమయంలో చిన్న టేకూరు గ్రామం దగ్గర ఒక బైక్ వేగంగా వస్తూ నియంత్రణ కోల్పోయింది. బైక్ రైడర్ మద్య ప్రభావంలో ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. ఆ బైక్ బస్సు చక్రాల మధ్యలో బస్సు కిందకు వెళ్ళిపోయింది. ఒక్క సెకండ్లోనే ఫ్యూయల్ ట్యాంక్ పేలిపోయింది. మనందరికి తెలుసు, ఒక్క స్పార్క్ సరిపోతుంది ఆ మంట బస్సు కిందకి పాకడానికి. సెకండ్స్లో బస్సు మొత్తం అగ్నికి ఆహుతైంది. ఆ బస్సు కింద లగేజ్ కంపార్ట్మెంట్లో కొన్ని సెల్ ఫోన్లు కూడా ఉన్నాయని చెప్తున్నారు. మనందరికి తెలుసు, సెల్ ఫోన్లో లిథియం అయాన్ బ్యాటరీలు ఉంటాయి. ఒక్క ఫోన్ పేలితే చైన్ రియాక్షన్ లాగా అన్నీ పేలిపోతాయి. మంటలు ఒక్కసారిగా భయంకరంగా పెరిగిపోతాయి. ప్రయాణికులు నిద్రలోనే ఉండగా లోపల పొగ వ్యాపించింది. మన చట్టాల నిర్లక్ష్యం. ఎమర్జెన్సీ డోర్ కూడా తెరుచుకోలేదు. కొందరు గ్లాస్ పగలకొట్టి బయటకు దూకేశారు. కానీ ఎక్కువ మంది మంటల్లో చిక్కుకోపోయారు. కొంతమంది కాలిపోయిన బస్సు కింద కూడా చిక్కుకోపోయారు. స్థానికులు రాత్రి 6 అడుగుల మంటలు చూస్తూ పరిగెత్తారు. ఫైర్ ఇంజిన్లు 20 నిమిషాల తర్వాత వచ్చాయి. అప్పటికే బస్సు పూర్తిగా కరిగిపోయింది. ఆ మంటల్లో 19 మందికి పైగా కాలి చనిపోయారు. ఎవరి శరీరం ఎవరిదో కూడా గుర్తించలేని పరిస్థితి. తర్వాత DNA టెస్టుల ద్వారా గుర్తించే పనిలో ఉన్నారు అధికారులు. బ్రతికిన వారు చెబుతున్న మాటలు విన్నప్పుడు గుండె కొట్టుకోవడం ఆగిపోతుంది. మేము కేకలు వేస్తే ఎవ్వరూ వినలేదు, డోర్ కూడా తెరుచుకోలేదని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఫోరెన్సిక్ నిపుణులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు, పోలీసులు కలిసి చేసిన ఎంక్వైరీలో మూడు ముఖ్య కారణాలు తేలాయి. బైక్ డ్రైవర్ మద్యం మత్తులో ఉండడం వల్ల మొదటి ఢీ జరిగింది. బైక్ ఫ్యూయల్ లీక్ మంటకు కారణమైంది. బస్సు లోపల ఉన్న మొబైల్ ఫోన్లు, లిథియం బ్యాటరీలు ఫైర్ను విస్తరింపజేశాయి. ఇంతలో మరో షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఆ బస్సు అసలు స్లీపర్గా రిజిస్టరే కాలేదు. సీటర్ బస్సును అక్రమంగా స్లీపర్గా మార్చి నడిపారు. ఫైర్ సేఫ్టీ సిస్టమ్ పనిచేయలేదు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేనే లేదు. ఇదే మన దేశ రవాణా వ్యవస్థ. ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అని చెప్పుకుంటున్న మన దేశ రవాణా వ్యవస్థ భయానక నిజం ఇదే. ఈ ప్రమాదం ఒక డ్రైవర్ తప్పే కాదు, ఇది ఒక చైన్ ఆఫ్ ఫెయిల్యూర్స్. బస్సు యజమాని లాభం కోసం సేఫ్టీని నిర్లక్ష్యం చేశాడు. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అన్నీ చెక్ చేయకుండా పర్మిషన్ ఇవ్వడం, పర్మిట్ చెక్ చేయకపోవడం అతిపెద్ద తప్పు. ప్రయాణికులు ఎప్పుడూ కూడా ఎమర్జెన్సీ హ్యామర్, ఎగ్జిట్ చెక్ చేయడం లేదు. మనందరం కొంచెం జాగ్రత్తగా ఉండి ఉండుంటే ఈరోజు చనిపోయిన వారు అందరూ బ్రతికి ఉండేవారు. ఈ ఘటన మనందరికీ ఒక గట్టి హెచ్చరిక. జీవితం ఎంత విలువైనదో మనం అప్పుడే గుర్తిస్తాం, అది దూరమైనప్పుడు. అందుకే ప్రతి ప్రయాణం ముందు ఒక్కసారి ఆలోచించండి. బస్ పర్మిట్ ఉందా? ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉందా? ఎమర్జెన్సీ ఎగ్జిట్ పనిచేస్తుందా? ఈ డీటెయిల్స్ అన్నీ ఆన్లైన్లో పొందుపరిచారా లేదా అని. మనం ఏం చేయలేమని అనుకోవద్దు. సేఫ్టీని డిమాండ్ చేయండి. ట్రావెల్ కంపెనీలకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఒక చిన్న చెక్ మీ ప్రాణాన్ని కాపాడవచ్చు. ఈ మంటల్లో చనిపోయిన వారు మళ్ళీ రారు, కానీ మనం మారితే మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ వారి కథ మనం మర్చిపోవద్దు. కర్నూలు బస్ ప్రమాద బాధితుల ఆత్మలకు శాంతి చేకూరాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. సేఫ్ ట్రావెల్ ఫర్ ఆల్ అని మనం మొదలు పెడదాం. ఈ ఇన్సిడెంట్ మీద మరికొన్ని విషయాలు వచ్చినప్పుడు మీ ముందుకి ఇంకొక వీడియోతో వస్తాను. ఈరోజు నేను ఈ వీడియో నచ్చిందా అని మిమ్మల్ని అడగను, సబ్స్క్రైబ్ చేయండి అని కూడా అడగను. కానీ నేను ఒకటే అడగదలుచుకున్నాను, చనిపోయిన వాళ్ళందరికీ RIP అని కామెంట్స్లో పెట్టండి. Thank you.